నమస్కారం, జేకే న్యూస్కి స్వాగతం. బుట్టా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రికి ఫ్యాన్స్, బెడ్షీట్స్ అందజేత. ఆసుపత్రి అభ్యున్నతికి కృషి చేస్తాం. ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి, ఎమ్మిగనూరు సమన్వయకర్త శ్రీమతి బుట్టా రేణుక గారు. ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు పలు సమస్యలు తమ దృష్టికి తీసుకువచ్చారు. ఇందులో భాగంగానే ఆసుపత్రికి బుట్టా ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి ఫ్యాన్స్, బెడ్షీట్స్లు అందజేసినట్లు ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారు, ఎమ్మిగనూరు సమన్వయకర్త శ్రీమతి బుట్టా రేణుక గారు పేర్కొన్నారు. బుధవారం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వం వైద్య సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మిగనూరు ఆసుపత్రిలో రోగులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తానన్నారు. సీఎం జగనన్న ప్రభుత్వ హయాంలోనే ఎమ్మిగనూరు 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి నిధులు కేటాయించారని, ప్రస్తుతం 100 పడకల ఆసుపత్రి నిర్మాణం ముగింపు దశకు వచ్చిందన్నారు. పేద ప్రజలు సేవా కార్యక్రమాలు చేస్తున్న బుట్టా ఫౌండేషన్కు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బుట్టా నీలకంఠప్ప, డాక్టర్లు, నాయకులు, కమిటీ సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. JK news Emmiganur town reporter Bhaskar Naidu.